Kollywood star hero Dhanush, Tollywood king Nagarjuna, national crush Rashmika Mandanna lead roles లో ప్రముఖ దర్శకుడు Sekhar Kammula దర్శకత్వం వహించిన సినిమా కుబేరా. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానున్న మూవీపై ఆడియన్స్లో ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ప్రమోషనల్ కంటెంట్కు ట్రెమండస్ రెస్పాన్స్ వచ్చింది. పోయిరా మామ, trance of Kubera, PP Dum Dum songs chart buster response అందుకుని టాప్ ట్రెండింగ్లో ఉన్నాయి. అయితే Sekhar Kammula Amigos Creations Private లిమిటెడ్తో కలిసి స్వకల్పై Suniel Narang, Puskur Ram Mohan Rao high budget high production values నిర్మిస్తున్నారు. మరో వారం రోజుల్లో కుబేర రిలీజ్ కానున్న నేపథ్యంలో నిర్మాతలు సునీల్ నారంగ్, పుస్కూర్ రామ్ మోహన్ రావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆ సమయంలో పలు విశేషాలు పంచుకున్నారు. కుబేరా ప్రాజెక్టు ఎలా మెటీరియలైజ్ అయింది? Sekhar Kammula గారు లవ్ స్టోరీ తర్వాత కుబేర ఐడియా మాకు చెప్పారు. ఆ కథకు Dhanush గారు అయితే బాగుంటుందని ఆయన భావించారు. కథ కూడా చెప్పారు. Dhanush గారు 20 నిమిషాల పాటు స్టోరీ విని వెంటనే సైన్ చేశారు. ఆ తర్వాత ప్రాజెక్ట్ను స్టార్ట్ చేశాం. Dhanush గారు పాన్ ఇండియా స్టార్. ఆయన హిందీలో కూడా సినిమాలు తీశారు. Nagarjuna గారు కూడా ఎప్పటినుంచో హిందీ సినిమాల్లో ఉన్నారు. రష్మిక గారు గురించి అందరికీ తెలుసు. ఇండియాలో ఆమె పాపులర్ యాక్ట్రెస్. కథకు అనుగుణంగా బిగ్ స్టార్ కాస్ట్తో సినిమా రూపొందించాం. Dhanush గారు, Nagarjuna గారు, రష్మిక గారు అందరూ అద్భుతంగా సపోర్ట్ చేశారు. Kubera Telugu, Tamil straight movie, హిందీలో డబ్ చేసి రిలీజ్ చేస్తున్నాం. ఫస్ట్ కాపీ ఆల్రెడీ రెడీ అయింది. సినిమా అద్భుతంగా వచ్చింది. Sekhar Kammula గారు ఫస్ట్ టైం ఇంత బిగ్ స్టార్ కాస్ట్తో సినిమా చేస్తున్నారు కదా, ఇది ఎంత డిఫరెంట్గా ఉండబోతుంది? Sekhar Kammula గారు మాకు చాలా ఇష్టమైన డైరెక్టర్. ఆయన లీడర్ సినిమా ఎప్పుడు చూసినా సరే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఈసారి మరింత బిగ్గర్ స్టార్ కాస్ట్తో తీశారు. ఖచ్చితంగా ఆడియన్స్కు కొత్త అనుభూతి ఇవ్వబోతుంది. చాలా డిఫరెంట్ మూవీ ఇది. Sekhar Kammula గారు స్టార్స్ను క్యారెక్టర్స్ గానే చూస్తూ సినిమా తీసే ఫిల్మ్ మేకర్. సినిమాలో కూడా క్యారెక్టర్స్ కనిపిస్తాయి. కుబేర కాన్సెప్ట్ ఏమిటి? Most richest man in the world, the poorest man in the streets, ఇది కాన్సెప్ట్. కుబేర కథలో మిమ్మల్ని ఎక్సైట్ చేసిన ఎలిమెంట్ ఏమిటి? డైరెక్టర్ గారు మంచి ఎమోషన్స్తో ఆడియన్స్ను టచ్ చేస్తూ ఫీల్ ఉండే సినిమాలు తీస్తారు. Kuber movie కూడా అలాంటిదే. ఇందులో ఉండే ఎమోషన్స్ ఆడియన్స్ కనెక్ట్ అవుతాయి. షూటింగ్లో ఎలాంటి ఛాలెంజెస్ ఎదుర్కొన్నారు? రియల్ లొకేషన్స్లో షూట్ చేయడం ఎప్పుడూ కూడా సవాల్తో కూడుకున్నది. ఆ సినిమా కోసం అన్ని రియల్ లొకేషన్స్లోనే షూట్ చేశాం. Real slums, garbage, dumping యార్డ్స్లో తీశాము. బొంబాయిలో సినిమా షూట్ చేయడం మరో ఛాలెంజ్.
రియల్ వీధుల్లో సినిమాను చిత్రీకరణ జరిగింది. అది రియల్ ఛాలెంజ్. మేం బడ్జెట్ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. కంటెంట్కు కావలసిన బడ్జెట్తో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చేశాం. సినిమాను చాలా గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నాం. దాదాపు 1600 స్క్రీన్స్లో మూవీ రిలీజ్ కాబోతోంది. చాలా అద్భుతమైన ఓపెనింగ్స్ వస్తాయనే నమ్మకముంది. Nagarjuna గారిని ఎలా ప్రాజెక్టులో తీసుకొచ్చారు? Nagarjuna గారితో వర్క్ చేయాలని మాకు ఎప్పటినుంచో ఉండేది. శేఖర్ గారికి ఆ పాత్ర కోసం Nagarjuna గారు తప్పితే మరొకరు కనిపించలేదు. నాగ్ సర్కు ఈ కథ నచ్చింది. ఆయన చాలా అద్భుతంగా నటించారు. ఆయన్ని తప్పితే మరొకరిని ఆ పాత్రలో ఊహించలేనంత గొప్పగా పెర్ఫార్మ్ చేశారు. Devishree Prasad గారి మ్యూజిక్ గురించి? దేవిశ్రీ అద్భుతమైన మ్యూజిక్ డైరెక్టర్. ఈ సినిమా కోసం చాలా డిఫరెంట్ సాంగ్స్ ఇచ్చారు. బ్యాక్ గ్రౌండ్ స్కోర్ కూడా చాలా అద్భుతంగా వచ్చింది. Dhanush గారు 2 పాటలు పాడారు. ఇది డైరెక్టర్ గారు, దేవిశ్రీ గారి కలెక్టివ్ డెసిషన్. తమిళంలో కూడా మీరే రిలీజ్ చేస్తున్నారా? లేదు, రాహుల్ అనే డిస్ట్రిబ్యూటర్కు ఇచ్చాం. సునీల్ గారు, మీ అమ్మాయి జాన్విని నిర్మాతగా చేయాలనే భావిస్తున్నారా? ఖచ్చితంగా అండి. తనకి సినిమా నిర్మాణం పట్ల చాలా ఆసక్తి ఉంది. చాలా యాక్టివ్గా ఉంటుంది. అలాగే మా బ్రదర్ వాళ్ల అబ్బాయి కూడా ప్రొడక్షన్ పై ఆసక్తి ఉంది. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ గురించి? Sekhar Kammula గారితో మరో సినిమా చేయనున్నాం. అయితే ఇంకా హీరో ఎవరనేది ఫైనల్ కాలేదు.